హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ప్రజెంట్ నేను చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ పట్టు శారీ కలెక్షన్ అండి. ఎనీ శారీ థౌసండ్ ఫిఫ్టీ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ తెస్తున్నాను అనమాట. ఒకసారి కలెక్షన్ ఒకసారి లుక్ వేసుకోండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఎనీ శారీ స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. నేను కొన్ని శారీస్ ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి అర్థమయ్యేటట్టు. రిచ్ పళ్ళు ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ వచ్చేప్పటికి. మీరు ఆల్ ఓవర్ శారీ వచ్చేప్పటికి స్టోన్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేప్పటికి. ఎవరు మిస్ చేసుకోవద్దు. పట్టు శారీ కలెక్షన్ అండి, చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. నేను వీడియోలో వివరంగా చూపిస్తున్నానండి. ఏ శారీ కావాలో కరెక్ట్గా ఆ శారీ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి పంపించండి మన వాట్సాప్ నెంబర్కి. కొరియర్ అనేది చేస్తాను అనమాట, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎనీ శారీ థౌజండ్ ఫిఫ్టీ. బయట మార్కెట్లో అయితే పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందలు ఉన్నాయండి రిటైల్గానే. నేను హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తాను అనమాట, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా స్పెషల్ ఆఫర్ కలెక్షన్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్రతిసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇటు నెమలి పింఛంలో కానీ ఫ్లవర్ ప్యాటర్న్లో కానీ చూడండి, డిజైన్స్ కూడా విత్ లీఫ్ డిజైన్స్లో ఉన్నాయి, మళ్ళీ బటర్ఫ్లై డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది కూడా చూడండి, బటర్ఫ్లై డిజైన్స్, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట. ప్రతిసారి చూపిస్తున్నాను అనమాట. ప్రతిసారి ఓపెన్ చేస్తానండి, కొన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తానండి మీ అవగాహన కోసమని. లేదంటే షాప్కి విజిట్ చేసినా తీసుకోవచ్చు. మన షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి లొకేషను. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేపాటికి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒకటే కాదులేండి, డిజైన్స్ ఉన్నాయి. ఈ ఫోర్ డిజైన్స్కి ఫోర్ ఓపెన్ చేసి చూపిస్తాను, లేట్ అయినా పర్లేదు వీడియో అనేది. ఎనీ సారీ థౌజండ్ ఫిఫ్టీ అండి. Sky blue colour with contrast కలర్లో వస్తుందన్నమాట. పళ్ళు పాటు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, శారీ కూడా ఎంత షైనింగ్ వస్తుందో చూడండి. మొత్తం మీనా జరీ వస్తుందండి. బార్డర్ కూడా చాలా బాగుందన్నమాట, హైలైట్. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీకి స్టోన్ వస్తుందండి, స్టోన్ వర్క్ వస్తుంది. బయట మార్కెట్లో ఇప్పుడే చూస్తున్నాండి, పదిహేను వందల నుంచి పది పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందలు ఉందండి. హోల్సేల్ ప్రైస్కే రిటైల్ ఇచ్చేస్తున్నానండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Any sari thousand fifty with free shipping. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, చాలా బాగుందన్నమాట, హైలైట్ ఐటమ్, చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేపాటికి. మంచి కలెక్షన్ అండి, హైలైట్ కలెక్షన్. ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేపాటికి విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కూడా మంచి షైనింగ్ ఉందండి చూడండి. రిచ్ పళ్ళు కూడా నెమలి పింఛన్ డిజైన్ అండి వచ్చేపాటికి.
కలెక్షన్ కూడా చాలా బాగుందన్నమాట. నేను చూపించే కలెక్షన్ని ప్రతిసారి కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మరీ మరీ చెప్తున్నానండి. కొరియర్లో వేరే రోజు పంపించారన్నా ఇలా అని చెప్పేసి ఏ కంప్లైంట్స్ రాకుండా ఉండటానికండి. వీడియో కరెక్ట్గా చూడండి. ఏ శారీ కావాలో కరెక్ట్గా అదే శారీ మార్క్ చేసి పంపించండి స్క్రీన్ షాట్ తీసి. కొరియర్ అనేది చేస్తామన్నమాట with free shipping. Thousand fifty. Flower pattern కూడా ఇంకోటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపట్టు కలరు బోర్డర్ కూడా చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా హైలైట్ అనమాట. కలర్ కాంబినేషన్ చాలా రేరు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఫ్లవర్ డిజైన్స్. మీకు చూడంగానే అర్థమైపోతుందండి శారీ కూడా షైనింగ్ ఎంత బాగుందో. విత్ స్టోన్ వర్క్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేపటికి రిచ్ పళ్ళు, పళ్ళు పాటు అనమాట. కొంగుకు డజల్స్ వస్తాయండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. బ్లౌజ్ పార్ట్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. పండగలకి ఫెస్టివల్కి చాలా స్పెషల్ కలెక్షన్ ఇస్తున్నాను అనమాట. స్పెషల్ ఆఫరు మా అక్క చెల్లెమ్మలకి చాలా ఫ్రీ కలెక్షన్ అనమాట. ఛాలెంజింగ్ ప్రైస్లు ఇచ్చేస్తున్నాము. కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఇంకోటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీ అవగాహన కోసం. ప్రతిదీ డిజైన్కి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. బ్లౌజ్ ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుందని, కలర్ కాంబినేషన్ కూడా ప్రతిసారి చూపిస్తున్నానండి. అసలు ఏ ఈ ఏది మార్క్ చేసుకోవాలనేది ఏ స్క్రీన్ షాట్ తీసి పంపిస్తారంటానికి మొత్తం చూపిస్తున్నానండి. కలెక్షన్ వచ్చేపాటికి కలర్ కాంబినేషన్ కూడా జాగ్రత్తగా చూసుకోండి. కరెక్ట్గా అదే సారీ పంపిస్తానండి. ఎనీ సారీ థౌజండ్ ఫిఫ్టీ. బటర్ఫ్లైలో ఓపెన్ చేస్తున్నానండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా. బటర్ఫ్లై డిజైన్ అనమాట. ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. With beautiful tassels. Sari కూడా మంచి షైనింగ్ ఉంది.
రిచ్ పళ్ళు, బ్యూటిఫుల్ డజల్స్ అండి. బ్లౌజ్ పార్ట్ అండి, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ పార్ట్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషను. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా చెప్తున్నానండి, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వాటిని కూడా ఫాలో అవ్వచ్చు. గుంటూరులో ఉంటుందండి మన shop, city market, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur, Kakani road అండి. కలెక్షన్ కావాలనుకున్న త్వరగా సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ ఆఫర్ మళ్ళీ ఉంటుందా తర్వాత ఉంటుందా అని చెప్పలేను, చాలా స్పెషల్ ఆఫర్ అనమాట. ఛాలెంజింగ్ ప్రైస్లో ఇచ్చేస్తున్నామండి. చూడండి, మళ్ళీ ఇంకోసారి కలెక్షన్ చూపిస్తున్నాను, కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తున్నాను అనమాట. ప్రతిదీ మొదటిసారి నుంచి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కలెక్షన్ కూడా. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి మన లొకేషను. షాప్కి విజిట్ చేసినా తీసుకోవచ్చు. ఇంకోసారి కూడా ఓపెన్ చేస్తున్నానండి, చూడండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఫ్లవర్ డిజైన్స్లో విత్ లీఫ్ ప్యాటర్న్లో ఉందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. శారీ కూడా మంచి షైనింగ్ వస్తుందండి. బ్యూటిఫుల్ డజల్స్, రిచ్ పళ్ళు, ప్రతిదానికి రిచ్ పళ్ళు వస్తుందండి. బ్యూటిఫుల్ డజల్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అండి, కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ వచ్చేపాటికి. Any saree thousand fifty with free shipping అండి. ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నానండి, అందుకే మరీ మరీ చెప్తున్నాను.
మన పండగలకి కానీ ఫెస్టివల్కి ఫెస్టివల్ ఆఫర్ కింద చాలా స్పెషల్ ఆఫర్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తానండి. మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త చూసారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మళ్ళీ ఆల్ ఓవర్ శారీస్ చూపిస్తున్నాను. ఏ శారీస్ కావాలో కరెక్ట్గా మార్క్ చేసి పంపించండి. స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్లని. వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, అందులో కూడా జాయిన్ అవ్వచ్చు. డైలీ డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి హోల్సేల్కి. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur అండి.